Hi, welcome back to my channel. ఈరోజు కథ హృదయ స్పందన పద్నాలుగో భాగాన్ని వినేద్దాం. నర్స్ వచ్చి యోగేష్కి స్పృహ వచ్చిందని చెప్పి డాక్టర్ని పిలుచుకుని వెళ్ళింది. డాక్టర్ యోగేష్ని చెక్ చేసి అంతా ఓకే, కానీ ఈవినింగ్ వరకు ఇక్కడే ఉంచి తర్వాత షిఫ్ట్ చేయండి అని నర్స్కి చెప్పి బయటికి వచ్చి అతను కాన్షియస్లోకి వచ్చాడు. ఈవినింగ్ వరకు అబ్జర్వేషన్లో ఉంచి తర్వాత షిఫ్ట్ చేస్తాం, అప్పుడు వెళ్ళి చూడండి అని చెప్పాడు. రఘురామ్ గారు ఏదైనా ప్రాబ్లమా అని అడిగాడు డాక్టర్ని. ప్రాబ్లం అని కాదు, కానీ అతనికి ఇంకా కొన్ని టెస్టులు చేయాలి అన్నాడు డాక్టర్. అలాగే డాక్టర్, టెస్ట్ చేయండి, బట్ అతనికి ఏమీ కాకూడదు. ఆ రోజు సాయంత్రం యోగేష్ని రూమ్కి షిఫ్ట్ చేశారు. యోగేష్ పేరెంట్స్ వెళ్ళారు చూడ్డానికి. యోగేష్ అమ్మా నాన్నని చూసి ఏదో మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు, కానీ గొంతులోని మాట బయటికి రావడం లేదు. యోగేష్కి తన పరిస్థితికి కంట్లో నుండి ధారగా నీరు బయటికి వస్తుంది. యోగేష్ అమ్మ అది చూసి ఏడుపు బయటికి రాకుండా పవిట చెంగు నోటిలో కుక్కుకొని ఏడుస్తుంది. యోగేష్ నాన్న వెళ్ళి డాక్టర్కి ఇన్ఫామ్ చేశారు. డాక్టర్ వచ్చి చూసి భయపడాల్సిన అవసరం లేదు, షాక్ వల్ల మాటలు రావడం లేదు, స్లోగా సెట్ అవుతాడు అని చెప్పాడు. వాళ్ళిద్దరూ కాసేపు అక్కడి నుండి బయటికి వచ్చారు. అలా టూ డేస్ గడిచింది. తార ఎంత చెప్పినా ఇంటికి వెళ్లకుండా డే అండ్ నైట్ శ్రీ దగ్గరే ఉంది. ఇలా కాదని థర్డ్ డే జానకమ్మ గారు వచ్చి అరిచి వసుంధరాని శ్రీ దగ్గరే ఉంచి తారని తీసుకొని ఇంటికి వెళ్ళింది. జానకమ్మ గారు, చూడు తారా, వాడికి ఇప్పుడు కొంచెం పర్లేదు కదా, కాబట్టి పగలు వసు ఉంటుంది శ్రీ దగ్గర, నువ్వు నైట్ వాడి దగ్గర ఉండు. ఇలా ఉంటే వాడి సంగతేమో కానీ నీ ఆరోగ్యం పాడవుతుంది, చూడు ఎలా అయిపోయావో అన్నది. అది కాదమ్మమ్మ, అత్తయ్యకెందుకు శ్రమ చెప్పండి, నాకేమీ కాదు, నేను బాగానే ఉన్నాను, అయినా నేను ఒక డాక్టర్నే కదా అన్నది తార. నువ్వు ఇంకేం మాట్లాడద్దు, నేను చెప్పినట్టే వినాలి, వెళ్ళు ఫ్రెష్ అయి వచ్చి టిఫిన్ చేయి అన్నారు జానకమ్మ. సరే అమ్మమ్మ, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అన్నది తార. లేదు, నువ్వు వచ్చేంత వరకు ఇక్కడే ఉంటాను, త్వరగా రా అన్నది జా జానకమ్మ గారు. ఇక తప్పదు అన్నట్టుగా తార వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చింది. రంగమ్మ టిఫిన్ పెడితే తినేసి జానకమ్మ గారిని రూమ్లో వదిలిపెట్టి రూమ్కి వెళ్ళింది. ఇన్ని రోజుల నుండి సరైన నిద్ర తిండి లేదు కదా, బెడ్ మీద అలా వాలగానే నిద్ర పట్టేసింది. మధ్యాహ్నం రంగమ్మ వచ్చి డోర్ కొట్టేంత వరకు మెలకువ రాలేదు. తారా లేచి డోర్ తీసి ఏంటి రంగమ్మ అని అడిగింది. అమ్మా, టైం రెండయింది, మీరు ఇంకా భోజనానికి రాలేదని పెద్దమ్మగారు పిలుస్తున్నారు. అప్పుడే రెండయిందా అని అనుకుని అమ్మమ్మ తిన్నారా అని అడిగింది. తిన్నారమ్మా, తినేసి మందులు వేసుకున్నారు. హాస్పిటల్కి క్యారియర్ పంపించావా అని అడిగింది తార. సీనుతో పంపించానమ్మా, అయ్యగారు కూడా వెళ్ళారు అన్నది రంగమ్మ. సరే పద వస్తున్నాను అన్నది తార. తార ఫ్రెష్ అయి కిందికొచ్చింది. జానకమ్మ గారు హాల్లో కూర్చుని ఉండడం చూసి, అమ్మమ్మ మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోవచ్చు కదా, నీకోసమే ఉన్నాను తారా, వెళ్ళు వెళ్ళి భోంచేయి అన్నారు జానకమ్మ. తారా వెళ్ళి భోంచేసి జానకమ్మ గారితో కాసేపు మాట్లాడి రూమ్కు వెళ్ళింది. జానకమ్మ గారు కూడా వెళ్ళారు. ఈవినింగ్ ఐదు గంటలకి తారా కిందికి వచ్చింది. అప్పుడే రమణ, లలిత, లావణ్యాన్ని తీసుకుని వచ్చారు. జానకమ్మ గారు వాళ్ళని అక్కడే ఉండమని చెప్పి రంగమ్మతో దిష్టి తీయించారు.
లావణ్యని లలిత, తార ఇద్దరూ తీసుకుని వెళ్ళి తన రూమ్లో పడుకోబెట్టారు. కాసేపు తార లావణ్యతో మాట్లాడి కిందికి వచ్చింది. తార క్యారియర్ తీసుకుని హాస్పిటల్కి బయలుదేరింది. హాస్పిటల్కి వచ్చి రఘురామ్ గారిని వసుంధరని ఇంటికి వెళ్ళమంది. వసుంధర కాసేపు ఆగి వెళ్తాంలే, నువ్వు రా అన్నది. నైట్ కూడా నేనే నేనే ఉండేవాణ్ణి తారా, రేపు ఎర్లీ మార్నింగ్ నాకు మీటింగ్ ఉంది, అందుకని ఇప్పుడు తప్పనిసరిగా వెళ్ళాలి అన్నాడు రఘురామ్. పర్లేదు మావయ్య, మీరు వెళ్ళండి, నేను ఉంటాను అన్నది తార. ఇంతలో మూర్తిగారు వచ్చారు. మీరు వెళ్ళండి బావగారు, అమ్మాయికి తోడుగా నేనుంటాను అన్నాడు మూర్తి. అయ్యో అన్నయ్య, అన్నయ్య గారు మీకెందుకు శ్రమ అన్నది వసుంధర. అలా అని నన్ను పరాయి వాణ్ణి చేయొద్దు చెల్లెమ్మ, ఇంట్లో వాళ్ళకి కష్టం వస్తే ఒకరికొకరు సహాయం చేసుకోకపోతే ఎలా చెప్పు. అయినా అల్లుడు గారికి అలా ఉంటే నేను ఇంట్లో ప్రశాంతంగా ఎలా ఉండగలను చెప్పండి. రఘురామ్ గారు వసుంధర కాసేపు ఉండి ఇంటికి వెళ్ళారు. మూర్తి గారు వాళ్ళతో మాట్లాడుతూ బయటికి వెళ్ళారు. తర్వాత యోగేష్ దగ్గరికి వెళ్ళారు. కాసేపు యోగేష్ పేరెంట్స్తో మాట్లాడారు. తార శ్రీని లేపి అన్నం కలిపి తినిపించబోయింది. శ్రీ గిల్టీగా ఫీల్ అయి నేను తింటాను అని అన్నాడు. ఎలా తింటారు, లెఫ్ట్ హ్యాండ్తోనా? మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, నేను పెడతాను, తినండి అన్నది తార. తార అలా తినిపిస్తుంటే శ్రీకి తనకు తనపై తనపై ఉన్న ప్రేమను చూసి సంతోషంతో కళ్ళ నిండి నీళ్లు వచ్చాయి. తార అవి చూసి అయ్యో కర్రీ కారంగా ఉందా అని అడిగింది. శ్రీ లేదని తల ఊపాడు. తారకి ఏమీ అర్థం కాక సైలెంట్గా తినిపించేసింది. శ్రీని మళ్ళీ పడుకోబెడుతుంటే కాసేపు ఇలా కూర్చుంటాను అని చెప్పాడు. సరే అని పక్కన చైర్లో కూర్చుంది. ఏదో ఆలోచిస్తూ కళ్ళు మూసుకుంది తార. శ్రీ తారనే చూస్తూ తనని ఎంత ఇబ్బంది పెట్టినా అవేవి తన మనసులో పెట్టుకోకుండా తనతో ఇలా ఉంటుంటే తను చేసిన తప్పులు గుర్తుకు వచ్చి బాధపడతాడు. తనెంత రూడ్గా తనతో ప్రవర్తించాడో తలుచుకుని తను చేసిన వాటికి దేవుడా ఇలా శిక్షించాడు అని ఫీల్ అయ్యాడు. తారా అని పిలిచాడు శ్రీ. హా శ్రీ, ఏమైనా కావాలా, పడుకుంటారా అని అడిగింది. ఏమీ వద్దు. ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు అని అడిగాడు. ఏమీ లేదు, ఊరికే అలా కళ్ళు మూసుకున్నాను. పడుకుంటాను, నువ్వు కూడా బాగా అలసిపోయావు, నువ్వు కూడా పడుకో అన్నాడు శ్రీ. తారా శ్రీని పడుకోబెట్టి మూర్తిగారి కోసం బయటికి వచ్చింది. మూర్తిగారు యోగేష్ నాన్నతో మాట్లాడుతున్నారు. తార నాన్న అని పిలిచింది. ఏరా బుజ్జి, ఏమైనా కావాలా అని అడిగాడు మూర్తి. ఏమీ వద్దు నాన్న, చాలా లేట్ అయింది, మీరు పడుకోరా అని అడిగింది. నువ్వు వెళ్ళి పడుకోరా, నేను వస్తాను అన్నాడు మూర్తి. విఐపి రూమ్ కాబట్టి రఘురామ్ గారు హాస్పిటల్ మేనేజ్మెంట్తో మాట్లాడి టూ బెడ్స్ పెట్టించాడు. తారా రూమ్కి వెళ్ళి రూమ్లోకి వెళ్ళి వచ్చి మూర్తి గారికి బెడ్ సెట్ చేసి తను పడుకోవడానికి వెళ్తూ శ్రీని ఏం చేస్తున్నాడా అని చూసింది. శ్రీ కళ్ళు మూసుకొని పడుకుని ఉన్నాడు. నిద్రపోతున్నాడేమో అని డౌట్గా శ్రీ అని పిలిచింది. హా తారా అన్నాడు శ్రీ. ఏమైనా కావాలంటే లేపండి, లేపడానికి ఇబ్బంది పడద్దు అని చెప్పి బెడ్ మీద కూర్చుంది తారా. అలాగే మావయ్య గారు ఎక్కడా అని అడిగాడు శ్రీ. యోగేష్ వాళ్ళ నాన్నతో మాట్లాడుతున్నారు అని చెప్పి పడుకుంది. శ్రీ మనసులో తారని చూస్తూ, నా జీవితంలో అనుకోని ఏదైనా అదృష్టం ఉంది అంటే నువ్వు నా జీవితంలోకి రావడమే తారా, కానీ నేనే నిన్ను అర్థం చేసుకోలేకపోయాను.
తారా కళ్ళు తెరిచి శ్రీని చూసి ఏదైనా అన్నారా అని అడిగింది. లేదే, నీకు ఎందుకలా అనిపించింది, ఏమైనా వినపడిందా అని అడిగాడు. ఏమో, మీరేదో చెప్పినట్టు అనిపించింది. ఏదోలే నా భ్రమ, నువ్వు పడుకో అన్నది తార. శ్రీ నిద్ర రావడం లేదు, తార ఏదైనా మాట్లాడు అన్నాడు. ఏం మాట్లాడను అనింది. ఏదో ఒకటి నీ గురించి, అంటే చిన్నప్పుడు విషయాలు అలా ఇంకేదైనా అన్నాడు. అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ తెలియకుండానే నిద్రపోయారు. మూర్తిగారు లోపలికి వచ్చి ఇద్దరిని చూసి తను కూడా పడుకున్నాడు. మిడ్ నైట్ శ్రీకి దాహం అనిపించి వాటర్ తాగుదామని చూస్తే బాటిల్ అందలేదు. తారా వైపు చూస్తే తను మంచి నిద్రలో ఉంది. తనని లేపాలని అనిపించలేదు. అందుకుందామని బెడ్ చివరికి జరి జరిగాడు. అందినట్టు అంది బాటిల్ కింద పడిపోయింది. ఆ శబ్దానికి తార లేచింది. శ్రీ బెడ్ చివరికి ఉండడం చూసి వెళ్ళి శ్రీని పట్టుకుంది. మూర్తిగారు కూడా లేచి ఏమైందా అని చూస్తున్నారు. తారా శ్రీని పట్టుకుని ఏమైనా కావాలంటే నన్ను లేపమన్నాను కదా అన్నది. నిన్ను డిస్టర్బ్ చేయడం ఎందుకని బాటిల్ అందుతుందని అనుకున్నా, కానీ కింద పడిపోయింది అన్నాడు. మీకు బాగుంటే ఎవరి అవసరం ఉండదు అల్లుడు గారు, మీ పనులు మీరే చేసుకుంటారు. కానీ ఇలాంటప్పుడు తప్పనిసరిగా అవతలి వ్యక్తి అవసరం ఉంటుంది. అయినా బుజ్జి నీ భార్యే, తనతో చేయించుకోవడం తప్పేమీ కాదు అన్నాడు మూర్తి. అవును శ్రీ, నాన్న చెప్పింది కరెక్ట్. నాకు ఏ డిస్టర్బెన్స్ ఉండదు. తారా అని పిలవండి, టక్కున లేస్తాను. అంతేగాని మీరు ఇలా ఇబ్బంది పడద్దు. మీరు ఇలా ఇబ్బంది పడి ఏదో ఒకటైతే మేము తట్టుకోలేం. ప్లీజ్ ఇంకెప్పుడు ఇలా చేయకండి అన్నది తార. ఇక మీదట లేపుతానులే అని తారా వాటర్ ఇస్తే తాగి పడుకున్నాడు శ్రీ. మార్నింగ్ ఏడు గంటలైంది. తారా లేచి శ్రీని లేపి తడిబట్ట పెట్టి ఒళ్ళంతా తుడిచింది. శ్రీ ఇబ్బందిగా ఫీల్ అవుతూ నర్సుకు చెబితే వాళ్ళు చేస్తారు కదా తారా అన్నాడు. ఏం నేను చేయకూడదా అన్నది తార. అలా అని కాదు అని మనసులో, ఇక మీదట నా ఇష్టాలు, నా కష్టాలు, నా సంతోషాలు, నా చిరునవ్వులు అన్నీ నీతోనే తారా. ఇక ఎప్పుడు నిన్ను ఇబ్బంది పెట్టను. నిజంగా అదృష్టం అంటే ఏంటో అనుకునేవాణ్ణి. నువ్వు నన్ను ఇంతగా ప్రాణంలా ప్రేమిస్తున్నావని తలుచుకుంటుంటే నాకంటే అదృష్టవంతుడు ఇంకెవరూ ఉండరు. నేను నీతో ప్రవర్తించిన తీరుకి నా మీద నాకే అసహ్యం వేస్తుంది. నిజమైన ప్రేమంటే మనం ప్రేమించిన మనిషితో జీవితాంతం కలిసి బతకలేకపోయినా జీవితాంతం వారిని ప్రేమించగలగటం అని తెలుసుకున్నాను. ఇక మీదట నువ్వే నా ప్రాణం, నా జీవితం తారా అని అనుకున్నాడు. శ్రీ శ్రీ అని పిలుస్తున్న తార శ్రీ తన ఆలోచనలో తను ఉన్నాడు. తార శ్రీ భుజం మీద చేయి వేసి శ్రీ అని పిలిచింది. హా తార ఏంటి అన్నాడు. ఏంటి ఏం ఆలోచిస్తున్నావు, ఎంత పిలిచినా పలకడం లేదు అన్నది. ఏమీ లేదు అన్నట్టుగా తల అడ్డంగా ఊపాడు శ్రీ. మూర్తిగారు బయటికి వెళ్ళి క్యాంటీన్ నుండి ఫ్లాస్క్లో కాఫీ తెచ్చారు. తార కప్స్లో కాఫీ పోసి మూర్తిగారికి శ్రీకిచ్చి తను కూడా తీసుకుంది. అలా ఇంకో వన్ వీక్ గడిచింది. తారా శ్రీ ఇప్పుడు బాగా కలిసిపోయారు, మంచి ఫ్రెండ్స్ లాగా. యోగేష్కి ఇప్పుడు కొంచెం పర్లేదు, కొంచెం కొంచెం కోలుకుంటున్నాడు. లావణ్య ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ కోలుకుంది. ఒకరోజు శ్రీని యోగేష్ని చూడ్డానికి లలితతో వచ్చింది. శ్రీని చూసిన తర్వాత యోగేష్ దగ్గరికి వెళ్ళింది. యోగేష్ మాట్లాడుకున్న తర్వాత తారతో మాట్లాడాలి అని అన్నాడు.
లావణ్య వచ్చి తారని పిలిచింది. తార, శ్రీ పడుకొని ఉన్నాడు. లేస్తే శ్రీ మళ్ళీ ఇబ్బంది పడతాడు. సో వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తుంది. తార, శ్రీ దగ్గర అమ్మ ఉంటుందిలే, నువ్వేమీ టెన్షన్ పడద్దు అన్నది లావణ్య. అవును తార, శ్రీ దగ్గర నేనుంటాలే, నువ్వు వెళ్ళు అన్నది లలిత. సరే అని యోగేష్ దగ్గరికి వెళ్ళింది తార. తార యోగేష్తో కాసేపు నార్మల్గా మాట్లాడి, ఏంటి పిలిచావంట అని అడిగింది. నేను నిన్ను చాలా బాధ పెట్టాను తార, క్షమించు అనేది చాలా చిన్న పదం, అలా అడగడానికి కూడా నాకు అర్హత లేదు అన్నాడు యోగేష్. అయ్యో యోగేష్, ఇప్పుడు అవన్నీ ఎందుకు? జరిగినవి తలుచుకోవడం వల్ల బాధ తప్పితే ఇంకేమీ లేదు, మర్చిపో అన్నది తార. మేమిద్దరం చేసింది చిన్న తప్పు కాదు, నీ జీవితాన్ని మార్చేసే తప్పు చేశాం, నిన్ను అర్థం చేసుకోలేక చాలా పెద్ద పొరపాటే చేశాం అన్నది లావణ్య. తారకి వాళ్ళిద్దరూ అంత పెద్ద తప్పు ఏం చేశారు అర్థం కాక వాళ్ళ వైపు క్వశ్చన్ మార్క్ ఫేస్ చేసుకుని చూస్తుంది. వాళ్ళిద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని వాళ్ళు ఏం చేశారో చెప్పడం స్టార్ట్ చేశారు. వాళ్ళిద్దరూ తారని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో ఏమి చేశారో అంతా చెప్పారు. తార వాళ్ళు చెప్పింది విన్న తర్వాత ఎలా రెస్పాండ్ అవ్వాలో అర్థం కాలేదు. వాళ్ళిద్దరినీ అలానే చూస్తుంది. తారా, తారా అని గట్టిగా పిలిచింది లావణ్య. హా అంటూ బయటికి దారి తీసింది తార. యోగేష్, లావణ్య వెళ్తున్న తార వైపు బాధగా చూశారు. తన లైఫ్ ఎటుపోతుందో, ఏమవుతుందో, ఎందుకు నాకే ఇలా జరుగుతుంది, ఏంటో ఈ జీవితం, గమ్యం తెలియని ప్రయాణం, సమాధానం లేని ప్రశ్నలు అని ఆలోచిస్తూ వచ్చి బయట ఉన్న చైర్లో కూర్చుంది తార. శ్రీ తార ఇంకా రాలేదేంటి, అసలు యోగేష్ ఎందుకు పిలిచాడు అనుకుంటున్నాడు. వీళ్ళిద్దరూ మళ్ళీ ఏదైనా ప్లాన్ చేశారా తారని బాధ పెట్టడానికి? అయినా తార కూడా బుద్ధి లేదు, వాళ్ళు పిలవగానే తగుదనమ్మా అంటూ వెళ్ళింది. వీళ్ళు ఇప్పుడు ఏం చేస్తారో ఏంటో, ఇప్పుడేం చేయాలి, నేను వెళ్ళి చూద్దామన్నా వెళ్ళలేని పరిస్థితి. అయ్యో భగవంతుడా, ఇప్పుడిప్పుడే మేమిద్దరం కాస్త దగ్గర అవుతున్నాం, అది కాస్త వీళ్ళు చెడగొట్టేట్టున్నారు, ఏమిటి నాకు ఈ పరీక్ష అని టెన్షన్ పడుతున్నాడు. అత్తకి తారని పిలవమని చెప్పలేను, చెబితే ఎందుకురా నాకు చెప్పు, ఏం కావాలో నేను చేస్తాను అంటది. ఇప్పుడు ఎలా పిలవడం అని మదన పడిపోతున్నాడు. ఈరోజు నైట్ కూడా తార ఉండదు ఏం మాట్లాడాలో తెలుసుకోవడానికి. ముందు రోజు నైట్ అంటే అండ్ డే తార హాస్పిటల్లోనే ఉంది. వసుంధర ఎవరో రిలేటివ్స్ వచ్చారంటే వసు నైట్ ఉంటుంది. ఇంతలో వసుంధర రఘురాం వచ్చారు. రఘురాం గారు రూమ్లోకి వెళ్ళారు. వసు తారని చూసి, ఏంటి తార ఎక్కడ కూర్చున్నావు అని అడిగింది. లలిత ఆంటీ ఉన్నారు కదా అని కాసేపు ఇలా కూర్చుందామని వచ్చాను అత్తయ్య, పదండి వెళ్దాం లోపలికి అన్నది తార. పర్లేదులే నువ్వు కూర్చో అన్నది వసుంధర. లేదులే అత్తయ్య, చాలాసేపు అయింది నేను వచ్చి. వసుతో పాటు తార లోపలికి వెళ్ళింది. శ్రీ రఘురాం గారితో మాట్లాడుతూ తారని గమనిస్తున్నాడు. కానీ తార శ్రీ వైపు అస్సలు చూడడం లేదు.
శ్రీ తారతో మాట్లాడడానికి వీలు కాక సైలెంట్గా తారని అలా చూస్తూ ఉండిపోయాడు. లావణ్య రాగానే లలిత తార ఇంటికి వెళ్ళారు. తర్వాత శ్రీకి ఈ విషయం మాట్లాడడానికి అవకాశమే రాలేదు. రాలేదనే కన్నా తార ఇవ్వలేదు. ఫిఫ్టీన్ డేస్ తర్వాత శ్రీ ఇంటికొచ్చాడు. ఇప్పుడు కాస్త పర్వాలేదు. శ్రీ లేచి చిన్నగా నడవగలగు గలుగుతున్నాడు. బట్ స్నానం చేయాలంటే ఒకరి హెల్ప్ కావాల్సిందే. తార ప్రతిదీ శ్రీకి సంబంధించింది ఏదైనా తనే చేస్తుంది. ఒకరోజు నైట్ శ్రీ పడుకుండిపోతుంటే ఏదో గుర్తొచ్చి తారని పిలిచాడు. హా చెప్పు శ్రీ అన్నది తార. ఎలా అడగాలి? అడిగితే తనేమైనా అనుకుంటుందేమో. చెప్పేదైతే తనే చెప్పేది, చెప్పలేదంటే తనకిష్టం లేదేమో. అయినా ఇప్పుడు నాతో ఫ్రెండ్లీగానే ఉంటుందిగా, ఎలా ఇప్పుడు అడగడం అని అడగడానికి సంశయిస్తున్నాడు. ఏంటి పిలిచి ఏమీ మాట్లాడవు అని శ్రీ అని పిలిచింది తార. శ్రీని శ్రీకి వినపడక అలాగే ఉన్నాడు. తార దగ్గరికి వెళ్ళి శ్రీ కళ్ళ ముందర చేతిని ఊపింది. అప్పుడు శ్రీ ఈ లోకంలోకి వచ్చి హా తార అన్నాడు. ఏంటి పిలిచి అలా సైలెంట్ అయ్యావు? అది అది వాటర్ కావాలి అన్నాడు. తారకేమీ అర్థం కాలేదు. బాటిల్ పక్కనే ఉంది. సరే అని వాటర్ ఇచ్చింది. శ్రీ తాగి తారకేసి చూశాడు. ఏమైనా అడగాల అన్నది తార. ఏం లేదు అని మళ్ళీ అది లలిత అత్త వచ్చిన రోజు లావణ్య యోగేష్ నీతో మాట్లాడాలని అన్నాడని తీసుకెళ్ళింది కదా, ఎందుకా అని అన్నాడు. తార శ్రీ వైపు కాస్త ఇబ్బందిగా చూసింది. నీకిష్టం లేకపోతే చెప్పొద్దులే అన్నాడు శ్రీ. ఏం లేదు, నార్మల్గా మాట్లాడారు అంతే అని మనసులో మాత్రం చెబితే నువ్వు బాధపడతావు శ్రీ, నేను నీ వల్ల బాధపడినా పర్వాలేదు, కానీ నువ్వు నా వల్ల బాధపడకూడదు. వాళ్ళు చెప్పినవి నీకు చెప్పి నిన్ను బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు అని అనుకుంది. నాకు తెలుసు తారా, వాళ్ళు ఎందుకు పిలిచారు, నేను బాధపడతానని నువ్వు చెప్పడం లేదు అని అనుకుంటూ పడుకున్నాడు. అలా టూ మంత్స్ కంప్లీట్ అయింది. శ్రీ పూర్తిగా కోలుకున్నాడు. ఎగ్జామ్స్కి సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారు. ఎగ్జామ్స్ టైం దగ్గర పడింది. ఫ్రెండ్స్ అందరూ ఎగ్జామ్స్ బాగా రాశారు. ఎగ్జామ్స్ అయిపోగానే గీత ఢిల్లీ వెళ్తానన్నది. గీత వాళ్ళు ఉండేది ఢిల్లీలోనే. స్టడీస్ కోసం ఇక్కడికి వచ్చింది. మళ్ళీ అందరం ఎప్పుడు కలుస్తామో ఏమో, అందరం ఎక్కడికైనా వెళ్దామా ఒక వన్ వీక్? అందరూ సరే అన్నారు. అందరూ డిస్కషన్స్ చేసుకుని కేరళ వెళ్దామని అనుకున్నారు. వెళ్ళేటప్పుడు ట్రైన్లో వెళ్దాం, రిటర్న్లో ఫ్లైట్కి వద్దాం అనుకున్నారు. తార సుధీర్, ప్రవీణ్, దివ్య వాళ్ళని ఇంకా శృతి, శ్రావ్యని కూడా పిలుద్దాం అంది. అందరూ సరే అన్నారు. కానీ వాళ్ళకి నువ్వే ఫోన్ చేయాలి అని అన్నారు. తార సరే అని సుధీర్, ప్రవీణ్, దివ్య వాళ్ళని శృతికి ఫోన్ చేసింది. వాళ్ళు కూడా మాకు ఓకే అని అన్నారు. తర్వాత తార ప్రెసిడెంట్ గారికి ఫోన్ చేసి విషయం చెప్పి శ్రావ్యని పంపించమని అడిగింది. నువ్వు ఉన్నావని పంపిస్తున్నానమ్మా, జాగ్రత్తగా వెళ్ళి రండి అని చెప్పాడు ప్రెసిడెంట్. అంతా ఓకే అయ్యి అందరూ రెడీ అయ్యి అనేటప్పటికీ శ్రీ ట్రైన్కి టికెట్స్ రిజర్వేషన్ చేయించాడు. అందరూ అన్నీ ప్యాక్ చేసుకుని టూర్కి రెడీ అయ్యారు.
శ్రావ్య వెళ్ళే రోజు తారా వాళ్ళ ఇంటికి వచ్చింది. ట్రైన్ సాయంత్రం ఏడు గంటలకి. అందరూ హడావిడిగా సిక్స్ థర్టీకి స్టేషన్కు వచ్చారు. ట్రైన్ రాగానే అందరూ ఎక్కేశారు. అందరూ సరదాగా మాట్లాడుకుని తెచ్చుకున్న ఫుడ్ తిన్నారు. రేపు ఆఫ్టర్నూన్కి సరిపోతుందని మిగిలిన ఫుడ్ని ప్యాక్ చేశారు. కాసేపు ఏదైనా గేమ్ ఆడదాం అన్నాడు గౌతమ్. ఏం గేమ్ ఆడదాం అన్నాడు వంశీ. స్లిప్స్ రాద్దాం, అందులో ఏది ఉంటే అది చేయాలి అన్నాడు సుధీర్. సరే అని అందరూ ఎవరికి ఏది అనిపిస్తే అది స్లిప్స్ మీద రాసి ఒక డిస్పోజల్ గ్లాస్ ఉంటే అందులో వేశారు. వంశీ గ్లాస్ని షేక్ చేసి ఫస్ట్ ఎవరితో తీయించాలని ఆలోచించి ప్రవీణ్ని తీయమన్నాడు. ఫస్ట్ నేనేనా అంటూ ప్రవీణ్ స్లిప్ తీశాడు. అందులో ప్రేమంటే అని ఉంది. ప్రవీణ్ కాసేపు ఆలోచించి దివ్యను చూస్తూ, నిజమైన ప్రేమంటే మనం ప్రేమించిన మనిషితో జీవితాంతం కలిసి బ్రతకలేకపోయినా జీవితాంతం వారిని ప్రేమించగలగటం అన్నాడు. అందరూ వావ్ అని క్లాప్స్ కొట్టారు. నెక్స్ట్ సుధీర్ని తీయమన్నారు. సుధీర్ తీసి తాగినట్లు యాక్ట్ చేయాలి అని అన్నాడు. ఎరగది నీ యాక్షనే, నీ యాక్షన్తో ఇంకెందుకు ఆలస్యం అన్నాడు గౌతమ్. సుధీర్ భుజం మీద ఒక టవల్ వేసుకొని ఏఎన్ఆర్ లాగా శ్రావ్యని చూస్తూ వందనం అభివందనం అంటూ పాటను పాడుతూ సుధీర్ యాక్షన్కి అందరూ నవ్వేశారు. ఈసారి గౌతమ్ని తీయమన్నారు. అందులో ఎవరికైనా ముద్దు పెట్టాలి అని ఉంది. అనన్య తెగ టెన్షన్ పడిపోతుంది, ఎక్కడా గౌతమ్ ముద్దు పెట్టేస్తాడో అని. గౌతమ్ అటు ఇటు చూసి అక్కడ ఒక చిన్న పాప ఉంటే వెళ్ళి పాపకి ముద్దు పెట్టేశాడు. అనన్య అది చూసి హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంది. గౌతమ్ అనన్య ఫీలింగ్ చూసి కొంటిగా కన్ను కొట్టాడు. తనని చూసి అనన్య గుర్రుమని చూసింది. అలా అందరూ స్లిప్స్ తీసి అందులో ఉన్నట్టు చేశారు. తారకి భార్యాభర్తల గురించి చెప్పమని వచ్చింది. భార్యాభర్తల సంబంధం అంటే మూడు ముళ్ళు వేసి మూడు రాత్రులు గడపడం కాదు, పట్టుకున్న చేతిని వదలకుండా జీవితాంతం ఒకరికొకరు తోడు ఉండడం, ప్రపంచమంతా వ్యతిరేకంగా ఉన్నా నీకు నేనున్నాను అనే భరోసానివ్వడం అని చెప్పి తల వంచుకుంది. అందరూ కాసేపు సైలెంట్ అయ్యారు. గౌతమ్ వాతావరణాన్ని తేలికపరచడానికి రే వంశీ నువ్వు తీరా అన్నాడు. వంశీకి స్నేహం గురించి చెప్పమని వచ్చింది. వంశీ ఇలా చెప్పాడు. భాష లేనిది బంధం ఉన్నది సృష్టిలో అతి మధురమైనది, జీవితంలో మనిషి మరువలేనిది స్నేహం ఒక్కటే. లాస్ట్ శ్రీకి ఇచ్చారు. రొమాంటిక్గా ప్రపోజ్ చేయమని వచ్చింది. నేను ఇప్పుడు చెయ్యను అన్నాడు శ్రీ. చెయ్యాలి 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 అన్నారు అందరూ. తారా మాత్రం సైలెంట్గా చూస్తుంది. ఈ ప్లేస్ సరైంది కాదు అలా రొమాంటిక్గా చేయడానికి, రొమాంటిక్గా ఉండే ప్లేస్లోనే చేయాలి. సో నేను కేరళలో చేస్తాను అన్నాడు శ్రీ. మర్చిపోతే చెప్పకుండా ఉండొచ్చనా అన్నాడు సుధీర్. మర్చిపోను, ఒకవేళ మీరు మర్చిపోయినా నేను గుర్తు చేస్తాను, ఓకేనా అన్నాడు శ్రీ. అందరూ ఓకే అని చెప్పారు. కాసేపటికి అందరూ అలసిపోయి పడుకున్నారు. మార్నింగ్ ఒక్కొక్కరుగా లేచి బ్రష్ చేసి తెచ్చుకున్న టిఫిన్స్ కానిచ్చారు. ఆఫ్టర్నూన్ కూడా మిగిలిన ఫుడ్ కూడా తినేసి చాలా చాలకపోతే ఫ్రూట్స్ తీసుకున్నారు. ఆ రోజు కూడా సరదాగా గడిపేశారు. కేరళలోకి ఎంటర్ అయ్యాక ఆ ప్రకృతి అందాలను చూసి మైమర్చిపోయారు.
నైట్ ఎనిమిదికి ట్రైన్ దిగి క్యాబ్ పట్టుకుని హోటల్కి వచ్చారు. రూమ్ కీస్ తీసుకుని వెళ్ళి త్వరగా ఫ్రెష్ అయ్యి డిన్నర్ చేయడానికి వచ్చారు. మంచి రెస్టారెంట్కి వెళ్ళి అందరూ డిన్నర్ చేసి హోటల్కి వచ్చి ఎర్లీ మార్నింగ్ కొచ్చికి స్టార్ట్ అవుదామని అనుకుని రూమ్స్కి వెళ్ళి ఎక్కడ వాళ్ళు అక్కడ అలసి బెడ్ మీద వాలిపోగానే నిద్రపోయారు. మార్నింగ్ అందరూ ఎర్లీగా లేచి రెడీ అయ్యి కొచ్చికి స్టార్ట్ అయ్యారు. అలా వన్ వీక్ చూడాల్సిన ముఖ్యమైన ప్రదేశాలని, వాటర్ ఫాల్స్, బీచ్ అన్నిటినీ చూసేశారు. రే శ్రీ, రేపు ఆఫ్టర్నూన్ రా మనం స్టార్ట్ అయ్యేది, ఇంకెప్పుడు నీ టార్గెట్ని ఫినిష్ చేస్తావు అన్నాడు గౌతమ్. టార్గెట్ ఏంట్రా అన్నాడు వంశీ. అదేరా శ్రీ రొమాంటిక్గా ప్రపోజ్ చేస్తానని అన్నాడుగా అని కిరణ్ అంటాడు. శ్రీ నవ్వుతూ వాళ్ళ వైపు చూస్తూ ఈరోజు నైట్ చేస్తాను అని వంశీ చెవి చెవిలో ఏదో చెప్పాడు. అది వినగానే వంశీ ముఖంలో చిరునవ్వు కనిపించింది. అందరూ ఏంటి ఏంటి అని అడిగారు. వంశీ ఏమీ చెప్పకుండా నవ్వుతూ చూసి వెళ్ళిపోయాడు. నైట్ పదకొండు గంటలు అయింది. గీత హడావిడిగా వచ్చి తారని నిద్రలేపింది. తార ఏంటే అని విసుక్కుంటూ లేచింది. లే లేచి రెడీ అవ్వు, రెడీ అయ్యాక ఈ డ్రెస్ వేసుకో అన్నది గీత. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, ఈ డ్రెస్ ఏమిటి అని అడిగింది తార. ఏమో అవన్నీ నాకు తెలీదు, వంశీ నిన్ను లేపి రెడీ చేసుకుని తీసుకురమ్మన్నాడు, అందరూ రెడీ అయ్యి నీకోసమే వెయిటింగ్, ఈ క్వశ్చన్స్ ఆపి త్వరగా ఫ్రెష్ అయ్యిరా అన్నది గీత. తార చిరాగ్గా వెళ్ళి బాత్ చేసి గీత ఇచ్చిన డ్రెస్ వేసుకుంది. ఇదేంటి గీత ఈ డ్రెస్ ఇలా ఉంది, నేను వేరేది వేసుకుంటా, నాకు చాలా అనీజీగా ఉంది అన్నది తార. ఏం కాదు, నీకు చాలా బాగుంది, ఇలారా అని తారకి లైట్గా మేకప్ వేసింది. అబ్బా సూపర్గా ఉన్నావే, నా దిష్టే తగిలేటట్టుంది అని మెటికలు విరిచింది. తర్వాత తార కళ్ళకి గంతలు కట్టింది గీత. ఏంటి ఇదంతా? ష్ మాట్లాడుకు, నేను తీసుకెళ్లేంతవరకు కళ్ళ గంతలు అలాగే ఉండాలి, పద అని చేయి పట్టి తీసుకొచ్చింది గీత. ఎగ్జాక్ట్గా పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషాలైంది. ఒక టేబుల్ దగ్గరికి తీసుకుని వచ్చి కళ్ళకు గంతలు విప్పింది. తారకి ఒక్క నిమిషం ఏమీ కనిపించలేదు. కొంచెం కొంచెంగా అక్కడి వాతావరణం పరిచయం అవుతుండగా అందరూ ఒక్కసారిగా పన్నెండుకి happy birthday to you Tara అని గట్టిగా అరిచారు. అప్పుడు గుర్తొచ్చింది తారకి ఆ రోజు తన బర్త్డే అని. అందరూ కలిసి తారతో కేక్ కట్ చేయించారు. తార ఫస్ట్ పీస్ ఎవరికి పెట్టాలో అర్థం కాక కాసేపు ఆలోచించి వంశీకి పెట్టింది. శ్రీ కొంచెం ఫీల్ అయ్యాడు. వెంటనే సర్దుకుని బ్యాక్ గ్రౌండ్లో స్లోగా మ్యూజిక్ వస్తుంటే శ్రీ తారకి ఎదురుగా మోకాళ్ళపై కూర్చుని, ఉషోదయం సాక్షిగా నా స్నేహ హస్తం నీకు అందించాను, పచ్చటి ప్రకృ ప్రకృతి సాక్షిగా నా మనసు నీకు అర్పించాను, హరివిల్లు సాక్షిగా నా హృదయంలో చోటు నీకిచ్చాను, నక్షత్రాల సాక్షిగా నా తోడు నువ్వే అని మాటిస్తున్నాను, వెన్నెల సాక్షిగా నిన్ను నా కనుపాపగా చూసుకుంటా, జాబిలి సాక్షిగా జీవితాంతం నీకోసం ఎదురు చూస్తాను, అస్తమించే సూర్యుడి సాక్షిగా నా చివరి శ్వాస వరకు నిన్నే ప్రేమిస్తాను, ఒక్క ఛాన్స్ ఇస్తావా బంగారం, లైఫ్ లాంగ్ గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాను అని many more happy returns of the day బంగారం అని ఫ్లవర్ బొకే ఇచ్చాడు.
మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.